Mega power star Ram Charan చూస్తుంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా గుర్తుకొస్తుంది అంటున్నారు చాలామంది అభిమానులు. దానిలో ఎంత అందంగా సాంగ్ని కంపోజ్ చేశారో ఈ సాంగ్ కూడా అంతకు మించి ఉందని చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా ఈయనకు అద్భుతమైన సినిమా తీసినందుకు గాను మరియు ఈయన గతంలో కరోనా సేవలు చేసినందుకు గాను జాతీయ అవార్డు వచ్చింది. రాష్ట్రపతి చేతుల మీదుగా ఆయనకు అవార్డు ఇవ్వబోతున్నట్లు సమాచారం. అందుకోసం ఆయనకు శుభాకాంక్షలు వెల్లువ జరుగుతుంది. సోషల్ మీడియాలో ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున ఆయనకు అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక mega power star Ram Charan తన త్రిబుల్ ఆర్ సినిమాకు గాను గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఆ సినిమా ద్వారా ఆయన పోలీస్ పర్ఫార్మెన్స్ చూసిన జేమ్స్ కెమెరాన్ కూడా ఆయన్ను మెచ్చుకున్నారంటే ఎంత అద్భుతంగా పండించారో మనందరికీ అర్థమవుతుంది. అయితే అనన్య నాగల్లా కూడా ఆయనకు రాష్ట్రపతి అవార్డు వచ్చినందుకు గాను శుభాకాంక్షలు తెలియజేశారు. ఈమె గతంలో వకీల్ సాబ్ సినిమా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆమె హీరోయిన్గా కొనసాగుతుంది. ప్రస్తుతం రామ్ చరణ్తో కూడా ఒక సినిమా చేస్తున్నట్లు సమాచారం. ఇక గేమ్ చేంజర్ సినిమా విషయానికి వస్తే ఈ సినిమా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నట్లు ఇప్పటికే అర్థమవుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ షూటింగ్ చేస్తున్నారు ప్రముఖ ఫేమస్ డైరెక్టర్ శంకర్. అయితే ఈ సినిమాకి ఇప్పటికే 400 కోట్లు అయినట్లు దిల్ రాజు ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.